హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అంటే డీప్ క్లీనింగ్ అంటే కొన్ని కొన్ని టిప్స్ యూజ్ చేసి ఫ్రిడ్జ్ అనేది పాడవ్వకుండా గలీజ్ స్మెల్ రాకుండా అయితే ఉంటుంది. కొన్ని కొన్ని టిప్స్ అయితే యూజ్ చేసి నేను డీప్ క్లీనింగ్ అయితే చూపిస్తా. అదేవిధంగా ఇప్పుడు ఈ సమ్మర్లో కరెంటు బిల్ అయితే ఎక్కువైతే వస్తుంది కదా, మరి మనం ఎట్లా ఫ్రిడ్జ్ను వాడాలి అనేది కూడా చూపిస్తా. అదేవిధంగా ఫ్రిడ్జ్ హోమ్ టూర్ కూడా అయితే చూపిస్తా. Fridge tour, sorry home tour అంటున్నా, ఫ్రిడ్జ్ టూర్ కూడా అయితే చూపిస్తా. నేను ఇంతవరకు అయితే మా ఫ్రిడ్జ్ ఎలా ఉంది అనేది కూడా చూపెట్టలేదు కదా, ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే మొత్తం అయితే చూపిస్తా. ప్లీజ్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. మా ఫ్రిడ్జ్ అయితే ఇట్లయితే ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఏం లేవు కూరగాయలు, ఒక 2-3 రకాల కూరగాయలు మాత్రమే ఉన్నాయి. దగ్గరికి రా. నేనైతే ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలి, మీకు వీడియో పెట్టాలని నేనైతే ఫ్రిడ్జ్ అయితే ఏం తూడ్చుకోలేదు. నేను నెలకు ఒకసారి అయితే తూడ్చుకుంటా. ఇంకా చూడండి, చాలా అంటే చాలా గలీజ్ అయిపోయింది మా ఫ్రిడ్జ్. తూడవక చాలా రోజులైంది. ఆ రూమ్లో ఉన్నప్పుడు తూడ్చిన, ఈ రూమ్లోకి వచ్చిన తర్వాత అసలు తూడవలేదు. మేము ఈ రూమ్లోకి వచ్చి ఒక నెల రోజులైతే అవుతుంది కదా, అందుకోసమని తూడవలేదు. ఇక కొత్తిమీర, నిమ్మకాయలు ఇవన్నీ అయితే ఫస్ట్ అయితే కిందికి తీసుకుంటున్నా. ఫస్ట్ ప్లీజ్ ఎవరైనా ఫ్రిడ్జ్ తూడవాలి, క్లీన్ చేసుకునేటప్పుడు కరెంట్ ఉంటుంది కదా, ఈ కరెంట్ అయితే బంద్ చేసుకోవాలి. కరెంట్ ఇట్లనే పెట్టి క్లీన్ చేసుకోవద్దండి. ఇదైతే మెయిన్ టిప్పు ఇదే అండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఫస్ట్ కరెంటు బంద్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కరెంట్ అయితే బంద్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అయితే మొత్తం అయితే కిందికి అయితే తీసుకుంటున్నా. ఇవి వచ్చేసి గ్రేప్స్, తర్వాత వాటర్ బాటిల్స్, తర్వాత అల్లం పచ్చడి పెట్టాలని నేను అల్లం అయితే తీసుకున్నా. అల్లం పచ్చడి అదేవిధంగా మేము చాయలకు కూడా అయితే వేసుకుంటా, కానీ ఇప్పుడైతే ఏం వేసుకోను, ఎండకు బాగా వేడి అవుతుంది, అందుకోసమని అల్లం చాయలో వేసుకోవడం బంద్ చేసిన. చలికాలంలో అయితే తాగుతుంది. చాలా గలీజ్ అయిపోయింది. ఇంత గలీజ్ ఉంటుందా అని అనుకోకండి, నేను వీడియో కోసం అని ఇట్లనే పెట్టిన. తర్వాత ఇవి డేట్స్, ఖర్జూరాలు, ఇవి క్యాప్స్, పచ్చిమిర్చి, స్వీట్ పొటాటో, తర్వాత వాటర్ బాటిల్స్ చూడండి ఎన్ని గానం ఉన్నాయి.
కూరగాయలు ఇవాళ సండే కదా, మా ఆయన తీసుకొస్తాను, కానీ వేరే కిరాయి ఉందని వెళ్ళిపోయింది తొందరని. ఇంకా ఒక 2 డేస్ అయినాక తీసుకురా అని చెప్పిన. ఫస్ట్ అయితే ఈ ట్రేలు ఉంటాయి కదా, ఈ ఎగ్ ట్రేలు, ఇవి తీసేసుకోవాలి. ఇట్లా దగ్గర కానీ ఇట్లా తీసుకుంటే వస్తాయి. ఇలా చూసేది ఇట్లా. వస్తలేదు, ఇది ఒకటి వస్తలేదు.
అది ఇట్లా పైన కన్నీ తీస్తే వస్తుంది. అది ఇట్లా పైన కను మమ్మీ ముందు. అది ఇట్లా పైన కను.
వచ్చింది, వెరీ గుడ్. తర్వాత ఈ ట్రే ఉంటుంది కదా, పాలు పెరుగు పెట్టుకునే ట్రే, ఇది కూడా అయితే తీస్తున్నా. ఓ నీళ్ళు. తర్వాత ఇప్పుడు నేను వేడి నీళ్ళు పెట్టుకొని ఎప్పుడైనా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటా. ఇప్పుడు గిన్నెలు అయితే వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటున్నా చూడండి. ఇంక ఇప్పుడు నీళ్ళు అయితే వేడి చేసుకుంటున్నా. స్టవ్ బంద్ చేసుకోవాలి, స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళలో అయితే కొంచెం సర్ఫ్ వేసుకుంటున్నా చూడండి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత వంట సోడా వేసుకోవాలి, కంపల్సరీ అయితే వేసుకోవాలి. క్లీనింగ్కి చాలా చాలా ఉపయోగపడుతుంది వంట సోడా. ఒక స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని ఈ నీళ్ళు అయితే కొంచెం వేడి చేసుకోవాలి. గోరెచ్చగా అయిన తర్వాత అప్పుడు కిందికి అయితే దించుకోవాలి. ఇంక ఇప్పుడు నీళ్ళు అయితే వేడెక్కినాయి, కిందికైతే దించుకుంటున్నా. దించుకున్న తర్వాత ఒక బట్ట తీసుకోవాలి. బట్ట తీసుకొని నీళ్ళల్లో ముంచి ఇంకా ఫ్రిడ్జ్ అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి.
కంపల్సరీ వేడి నీళ్ళు, సర్ఫు, వంట సోడా వేసుకొని తూడ్చుకోవాలి. ఎందుకు అనంటే ఫ్రిడ్జ్లో చాలా బ్యాక్టీరియా ఉంటుంది, అందుకోసమని అది బ్యాక్టీరియా అనేది చనిపోతుంది వేడి నీళ్ళు వేసి తూడ్చుకోవడం వల్ల. చన్నీళ్ళు పెట్టి తూడవద్దు, వేడి నీళ్ళు పెడితేనే బాగుంటుంది, మంచిగా బ్యాక్టీరియా అనేది చనిపోతుంది వేడికి. ఇంకా మేము ఈ ఫ్రిడ్జ్ తీసుకొని కరెక్ట్ 3 ఇయర్స్ అయితే అవుతుంది. మేము 2022లోనో 23లోనో క్రిస్మస్ ఆఫర్ వచ్చినది, ఆఫర్లో అయితే తీసుకున్నాం. 24,000 యాక్చువల్గా అయితే, ఇంకా ఆఫర్లో అయితే 17,000కి అయితే వచ్చింది ఫ్రిడ్జ్. మీరు తూడ్చేటప్పుడు ఫ్రిడ్జ్లో లైట్ ఉంటుంది కదా, అది బంద్ చేసుకొని తూడ్చుకోవాలి. అది బంద్ చేసుకుండా తూడిస్తే మాత్రం కరెంట్ షార్ట్ వస్తుంది. అస్సలు అట్లా తూడవద్దు. మెయిన్ ఇంపార్టెంట్, ఫ్రిడ్జ్ తూడ్చేటప్పుడు, క్లీన్ చేసుకునేటప్పుడు స్విచ్ బంద్ చేసుకోవాలి. అదొక్కటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటిది అని అంటే, ఎండాకాలంలో కరెంటు ఆదా కావాలి అని అనుకుంటే ఫ్రిడ్జ్ మాత్రం ఊకుక తెరవకూడదు. ఊకుక తెరిస్తే మనం బయట ఉన్న వేడి అనేది ఫ్రిడ్జ్ లోపలికి వెళ్ళి మళ్ళీ హీట్ కావాలంటే కొంచెం టైం పడుతుంది. సారీ, మళ్ళీ వేడి కూల్ కావాలంటే కొంచెం టైం పడుతుంది. అట్లా మళ్ళీ కూల్ కావాలంటే కరెంటు కావాలి కదా, అందుకోసమని కరెంటు వేస్ట్ అవుతుంది, ఎక్కువ కాలుతుంది. అందుకోసమని ఇట్లా ఫ్రిడ్జ్ మాత్రం ఊకుక తెరవద్దు. ఫ్రిడ్జ్ ఊకుక తెరిస్తే కరెంటు బిల్లు చాలా అవుతుంది. నాకు తెలిసిన టిప్ అయితే నేను చెప్తున్నా. ఇంకా పెడుతుంది. ఏయ్ మమ్ము, అమ్ములు, నువ్వు వండుకున్నప్పుడు వీడియో తీద్దామంటే అప్పుడు లేచింది. మా పాప అయితే నన్ను అస్సలు వీడియోలు కూడా తీయనియదు, డిస్టర్బ్ చేస్తుంది. ఓకే. లైట్స్ బంద్ చేయి. ఇంకా చూసిండ్రా, చాలా బాగా నీట్గా అయితే అయ్యిందండి. ఈ వంట సోడా సర్ఫ్ వేయడం వల్ల నిజంగా చాలా చాలా బాగా క్లీన్ అవుతుంది. ఒకసారి చూడండి, ఈ డోర్ అయితే నేను క్లీన్ చేసి చూపిస్తున్నా. అసలు ఎక్కడ మరక లేకుండానే ఉంటుంది. ఇక తర్వాత ఇటు సైడ్ అయితే తూడ్చుకోవాలి. చూసిరా, లోపల చూడండి ఎంత గలీజ్గా ఉందో. ఇంకా ఇటు సైడ్ కూడా తూడ్చుకున్న తర్వాత చూపిస్తా.
ఎందుకంటే చూసిండ్రు కదా ఫ్రెండ్స్, నేనైతే మా ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్ అయిపోయింది. చూసారా, చాలా బాగా క్లీన్ అయింది. అసలు ఎక్కడ మరకలు లేకుండానే చాలా చాలా బాగా క్లీన్ అయింది. అక్కడ లోపల చేయి పెట్టడానికి రాదు అది. ఇంకా నేనైతే పైన అయితే క్లీన్ చేసిన, లోపల చేయి పెట్టడానికి రాదు కదా, అది వాటర్ పోయేది. ఇది హోల్, ఇది కరెంటు బంద్ చేసిన కదా, పైనుంచి ఐస్ క్యూబ్స్ అయినాయి. ఆ క్యూబ్స్ నుంచి వాటర్ అయితే పడుతున్నాయి ఇక్కడ. ఈ కరెంటు బిల్లు తక్కువ కావాలి అని అనుకుంటే ఫ్రిడ్జ్ మాత్రము ఊకుకే తెరవకూడదు. పదే పదే తెరిస్తే ఏమవుతుందంటే బయట ఉన్న వేడి మొత్తం ఫ్రిడ్జ్ లోపలికి వెళ్ళి అది మళ్ళీ కూల్ కావాలనుకుంటే కరెంటు కావాలి కదా, అందుకోసమని కరెంట్ అయితే ఎక్కువ కాలుతుంది. అందుకోసమనే ఫ్రిడ్జ్ అయితే ఊకుకే తెరవకూడదు మ్యాక్సిమం. ఇంకొకటి ఏంటిదంటే ఫ్రిడ్జ్లో చాలామంది చింతపండు పెడతారు. అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ పెట్టొద్దంట ఫ్రిడ్జ్లో, నాకైతే తెలియదు. ఫస్ట్ అయితే చింతపండు అయితే పెట్టకూడదంట, అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ నేనైతే చింతపండు అయితే ఏం పెట్టను, జస్ట్ కూరగాయలు చట్నీలు మాత్రమే అయితే పెట్టుకుంటాండి. ఇంక ఇక్కడైతే ఫ్రిడ్జ్ బయట గోడకు ఒక కొంచెం గ్యాప్ వదలాలి గోడకు. ఇక చూసిండ్రా, ఇగో అంత దూరం అయితే వదలాలి గోడ ఫ్రిడ్జ్ అంత గ్యాప్ వదలాలి. ఎందుకంటే గాలి పోవాలి కదా, హెయిర్ పోవాలి, వెనకాల చాలా హీట్ ఉంటుంది ఫ్రిడ్జ్ వెనకాల. అందుకోసమని గోడకు ఆనించొద్దు ఈ ఫ్రిడ్జ్ అనేది. గోడకు ఆనిస్తే ఫ్రిడ్జ్లు పేలుతాయండి. దయచేసి ఫ్రిడ్జ్ మాత్రము గోడకు అస్సలు ఆనించొద్దు. ఇక ఇంత గ్యాప్ అయితే ఉండాలి గోడకు ఫ్రిడ్జ్కు మధ్యలో ఒక 2 అడుగులు 1 అడుగు గ్యాప్ అయితే ఉండాలి. నేను ఆ గోడకు ఈ గోడకు మధ్యలో గ్యాప్ అయితే ఇంత అయితే పెట్టిన.
ఇట్లా గ్యాప్ లేకుంటే ఫ్రిడ్జ్లు అయితే ఈ మధ్య చాలా చాలా పేలుతున్నాయి. అందుకోసమని గోడకు ఆనించొద్దు, గ్యాప్ అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇవైతే ఇంకా నీట్గా సబ్బు పెట్టయితే కడుక్కోవాలి. ఇందాక సర్ఫు, వంట సోడా నీళ్ళు అయితే ఉన్నాయి కదా, అవే నీళ్ళు వేసుకొని ఇంకా వీటిని అయితే ట్రేలు అయితే కడుక్కుంటున్నా. కడుక్కున్న తర్వాత మొత్తం అయితే చూపిస్తాను. ఈ నీళ్ళు అయితే మా ఫ్రిడ్జ్ తూడ్చిన నీళ్ళు చూడండి ఎంత మురికి ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే ఫ్రిడ్జ్ అయితే నీట్గా అయితే తూడ్చి అయితే పెట్టుకున్నా. ఫ్రిడ్జ్లో కూరగాయలు అయితే ఏం లేవు. ఈరోజు మా ఆయన తీసుకురావాల్సింది, కానీ వేరే కిరాయి ఉందని వెళ్ళిపోయినాడు. జస్ట్ టమాటాలు, పచ్చిమిరపకాయలు, వాటర్ బాటిల్స్ మాత్రమే ఉన్నాయి. ఎగ్స్ మా ఇంట్లో ఏవి లేకున్నా సరే ఎగ్స్ మాత్రం స్టాక్ ఉంటాయి ఎప్పుడు. ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.